Hi, hello, నమస్తే. Welcome to Archana's Happy Home. అందరికీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు నేను ఉగాది రోజు తీసిన వీడియోని చిన్న వ్లాగ్ లాగా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు మార్నింగే లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని, మంచిగా తుడిచేసుకొని, తర్వాత స్టవ్ అంతా క్లీన్ చేసుకొని, ఇంకా ఫెస్టివల్ కదా, ఉగాది పండుగ కదా, ఇంకా పూజ చేయడానికి, నైవేద్యాలు చేయడానికి రెడీ అయిపోయాను. ఇంకా మార్నింగే మా ఆయన వచ్చేసి మార్కెట్ నుంచి ఫ్రూట్స్, అలాగే వేప పువ్వు, మామిడాకులు, మామిడికాయలు, చింతపండు అవన్నీ తీసుకొచ్చారు. ఇంకా నేను ఫ్రెష్ అయ్యే ముందే ఒక టీ తాగి హాయిగా ఒక 5 మినిట్స్ అలా రిలాక్స్ అయ్యి, ఇంకా మంచిగా ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంకా పూజ సామాను, పూజ దగ్గర పనులన్నీ చూసుకుంటానన్నమాట. అయితే ఈ పూలు ఎందుకు చూపెడుతున్నా అంటే, నా ఇంట్లో బాల్కనీలో ఒక 4-5 చెట్లు పెట్టాం, ప్లాంట్స్ పెట్టామండి. ఎంతైనా ఇంట్లో చెట్లు పెట్టుకొని, మాది అపార్ట్మెంటే, చిన్న ప్లేస్లో కూడా మనము మొక్కలు పెట్టుకొని వాటికి వచ్చినవి ఎంతో హ్యాపీగా తీసుకుంటాం కదా. ఆ పూలను చూస్తే నాకు చాలా హ్యాపీనెస్ అనిపించింది. పూసినవి 4 పూలే కానీ మన ఇంట్లో చెట్టుకు పూసిన పూలు కదా, ఎంతో హ్యాపీగా అనిపించింది. అది పండుగ రోజు ఇన్ని పూలు పూయడం కూడా నాకు చాలా హ్యాపీనెస్ అనిపించింది. ఇంకా పూలన్నీ తీసుకొచ్చి పెట్టుకున్నాను. అలాగే ఇంకా పూలు తీసుకొచ్చి ఆడ పెట్టి ఇంకా తర్వాత పూజ దగ్గర అంతా రెడీ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత నైవేద్యం కూడా పెట్టాలి కదా. ఈరోజు నేను భక్ష్యాలు, మనం ఎవరేమైనా భక్ష్యాలు చేస్తాం ఉగాది రోజు. భక్ష్యాలు లేదా బూరెలు అని కూడా అంటారు, కొన్ని ప్రాంతాలలో బొబ్బట్లు అంటారు. దానికోసం పప్పు పెట్టాను, శనగపప్పు మంచిగా ఉడికింది. ఇంకా చక్కెర బెల్లం వేసి చేస్తున్నాను. ఈసారి రెండు మిక్స్ చేసి చేశాను, చాలా బాగా వచ్చాయి భక్ష్యాలు. ఇంకా భక్ష్యాలు కూడా రెడీ అయిపోయాయి. ఆ తర్వాత భక్ష్యాలు చేసిన తర్వాత ఇంకా మా ఆయన వచ్చేసి ఉగాది పచ్చడి కూడా చేశాడు. ఎప్పుడు కూడా మా ఆయన కలుపుతున్నాడు, ఉగాది పచ్చడి కలుపుతాడనమాట. ఇంకా ఉగాది పచ్చడి కోసం కూడా ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టాను. అందరికీ తెలిసిందే, 6 రుచుల కలయికనే ఉగాది పచ్చడి. ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టాము. దానికోసం ఒక కొత్త కుండ కూడా తెచ్చాము. కుండకి బొట్టు పెట్టి, మామిడాకు కట్టి, పూలు కట్టి, ఇంకా పచ్చడి అనేది చేయడం స్టార్ట్ చేశాడు. అందరూ అంటారు కదా, ఉగాది పచ్చడి తీసుకున్నప్పుడు ముందుగా ఏ రుచి తాకితే ఆ ఇయర్ అంతా అదే విధంగా ఉంటుందని. అది మరి అది నిజమేనో కాదో తెలియదు కానీ అలానే ఉంటుందని అంటారు అందరూ.
ఇంకా ఇప్పుడు ఉగాది పచ్చడి చేయడం స్టార్ట్ చేసాము. ముందుగా బెల్లము, చింతపండు రసము, వేప పువ్వు, కొంచెం ఉప్పు, కొంచెం కారము, అలాగే మామిడికాయ ముక్కలు ఇవన్నీ వేసి మంచిగా పచ్చడి కలిపి ఇంకా దేవుడి దగ్గర పెట్టి ఉగాది పచ్చడి అలాగే పంచాంగము భక్ష్యాలు పెట్టేసి పూజ చేసుకొని అందరం పూజ చేసుకొని ఇంకా పచ్చడి తీసుకొని భక్ష్యాలు కూడా తిన్నాం. ఇంకా ఇలా భక్ష్యాలు తిన్న తర్వాత పచ్చడి తీసుకున్న తర్వాత లంచ్ కోసం ఈరోజు లంచ్ ప్రిపేర్ చేశాను. ఈరోజు లంచ్ వచ్చేసి మాది మామిడికాయ పులిహోర, వైట్ రైస్, క్యాబేజీ కర్రీ, అలాగే చారు, పెరుగు. ఇలా అంత లంచ్ చేసేసి కాసేపు అంతా రెస్ట్ తీసుకున్నాము. సాయంత్రం ఇంకా టెంపుల్కి వెళ్ళాము. మా స్ట్రీట్లోనే ఉండే అభయాంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళాము. ఇక్కడ అందరూ దేవతలు దేవుళ్ళు ఉంటారు. ఇక వెళ్ళి దర్శనం చేసుకొని అక్కడ కూడా ప్రసాదం తీసుకొని ఇంటికి వచ్చాము. ఈరోజు ఉగాది పండుగ ఈ విధంగా హ్యాపీగా చాలా సింపుల్గా జరిగిపోయింది. ఉగాది ఈ సంవత్సరం మనది కొత్త సంవత్సరం కదా, ఈ సంవత్సరం అంతా మంచి జరగాలని, అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి like, share, comment and subscribe our channel. Thank you for watching.